నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలను పంచుకోవాలని కోరుకుంటున్నాం.
Thank you.
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు అన్నపూర్ణ అండి. నల్లూరు అండి మాది. అసలు ఈ ఊరు కదండి, వేరే ఊరండి. అది గోదావరి అండి. అక్కడి నుంచి ఇక్కడికి ఒక 5 ఏళ్ళు ఉండి వెళ్ళిపోదామని నేను ఇక్కడికి వచ్చానండి. తర్వాత కొన్ని సంవత్సరాలు ఊరుకున్నాక తర్వాత మెడిటేషన్లోకి మళ్ళీ ఇక్కడ కొత్తగా అంటే కొత్తగా వచ్చానండి. అంతకుముందు చేశాను. తర్వాత మళ్ళీ ఇంకో మా గురువు ఈవిడండి, మా అబ్బాయి తర్వాత ఈవిడ.
చెప్పండి.
ఓకే అండి. పత్రి గారికి ధన్యవాదాలు, పత్రి మేడకి ధన్యవాదాలండి.
ఓకే అండి.
నేను ధ్యానంలోకి వచ్చండి మొన్న 10 సంవత్సరాలు వద్దండి.
ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
కొన్ని మానేసాను కొన్నాళ్ళు. తర్వాత మా అబ్బాయి వచ్చి చూడండి, వచ్చి ఇలాగ టైం పెట్టి కొంచెంసేపు తెల్లారగట్ల నైటు కొంచెంసేపు చేయించుకోడండి, ఒక గంట అలా చేసేవాళ్ళం అండి. చేస్తుంటే తర్వాత మా అబ్బాయికి మళ్ళీ జాబ్కి వెళ్ళిపోయేవాడండి. వెళ్ళిపోయాక మళ్ళీ కొన్నాళ్ళు మానేసి చేసేదాన్నండి తక్కువగా, ఎన్ని నిమిషాలు గంట అలాగా చేస్తా మొదలెట్టానండి.
ఓకే.
తర్వాత మా పాప మ్యారేజ్ అయ్యాక ఇక్కడికి ఒక 5 నెలలు ఉందామని వచ్చానండి. ఇక్కడికి వచ్చాక మళ్ళీ ఆ పాపని డెలివరీకి తీసుకొచ్చి మళ్ళీ పంపేసాక మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలెట్టానండి.
ఓకే.
అప్పటి నుంచి 2 గంటలు అలాగా కంటిన్యూగా 3 గంటలు అలా చేస్తున్నాను.
ఓకే అండి, వెరీ గుడ్ అండి. మీరు బాగా పొందిన అనుభవం ఏంటి మేడం ధ్యానంలో?
ధ్యానంలో అంటే అండి కొన్ని ఒకసారి మా ఊళ్ళో అయితే అండి ఒకసారి అనుభవం పొందింది. సూర్య కిరణాలు ఎలాగ ఉంటాయండి ఆ మాదిరిగా ఉన్నదండి. దాని మీద ఒక ఆత్మ కింద ఉన్నదండి. నాకు ఇక్కడ తగిలింది.
ఓకే.
తర్వాత నాకు భయం వేసిందండి. భయం వేస్తే నాకు ఏంటి ఇలాగ ఉన్నదండి, నాకు భయం వేసేస్తుందండి, కూర్చోలేకపోతున్నాను. అయాల పౌర్ణమి అండి. మా అబ్బాయి ఇలా చెయ్యి పౌర్ణమి కదా అంటే నాకేమో కంగారు వచ్చేస్తుంది. వేడి కింద ఉంటుంది కదండి సూర్యభగవాన్ అంటే, కొంత వేడి వస్తుంది, అందులో కొంత ఆత్మ కింద కనపడ్డదండి. అయ్య బాబు ఎలాగొచ్చేస్తుంది నాకు, ఇంత కంగారు వచ్చేస్తుంది అని దడొచ్చేసిందండి. అలాగ ఒక గంట అలాగే కూర్చోబడిపోయానండి. కూర్చోబడి సర్లే అని తర్వాత ఎప్పటికో మెలకు వచ్చి లేచిపోయాను. అయ్య బాబు ఎంత కంగారు వచ్చేసిందండి. అలా జరిగింది ఒకసారి అండి. అక్కడ ఉండగానే ఇక్కడికి వచ్చాక కొంచెం అనుభవాలు ఏవి వచ్చినాయండి.
చెప్పండి, ఏమైనా అనుభవాలు చెప్పండి, పర్లేదు, మీకు అవకాశం ఉంది, చెప్పండి.
మొన్న మాత్రం ఇక్కడ చేస్తే అండి ఒకసారి కన్ను కింద కనపడదు, అందులో కొంచెం అదే వజ్రం కింద ఉన్నదండి, తెల్ల వైట్గా వజ్రం కింద కనపడ్డదండి. ఇక్కడ చేసినప్పుడు
సూపర్ అండి.
చాలా ఆనందంగా ఉన్నదండి. మెడిటేషన్లోకి వచ్చాకను చౌదరి గారి వల్ల కొంచెం అందరికీ కొంచెం చాలా బాగుందండి.
ఓకే.
పిరమిడ్లో చేస్తే ఇంకా బాగుంటుందండి మరి.
ఓకే అండి. మరి ఇంట్లో ధ్యానానికి పిరమిడ్ ధ్యానానికి వ్యత్యాసం ఏంటి మేడం?
అందరూ ఉంటారు కదండి. ధ్యానం అంటే అందరూ వస్తారు. అందరూ చేస్తే మనకి కొంత బాగుంటుందండి. దాని ఒకళ్ళు చేసేవాడికి అండి ఇంకా అది చేయలేం కదండి గమ్ముని.
అవునండి.
అదండి.
ఓకే మేడం, వెరీ గుడ్ అండి. మరి శాఖాహార ర్యాలీలకి అవి వెళ్తుంటారా?
ఒకసారి వెళ్ళానండి, అంగర వెళ్ళాను ఒకసారి, అంతే అండి.
ఎలా అనిపించింది ఆ శాఖాహార ర్యాలీ?
చాలా బాగుందండి. మళ్ళీ వెళ్ళాలనుకున్నాను కానీ వెళ్ళలేకపోయానండి. వస్తే వెళ్తానండి.
ఓకే ఓకే అండి. క్లాసెస్కి అవి వెళ్తుంటారా? One day class.
వెళ్తానండి, వెళ్తానండి.
Okay okay.
ఎక్కడ అంగరది వెళ్తానండి.
ఇప్పుడు వరకు ఏ ఏ పిరమిడ్లు చూసారు మీరు మొత్తం?
ఇక వడ్లమూరు వెళ్ళానండి. అంగర్లోను ఉయ్యాల జంబాల కాడికి అరిసెలమ్మ గుడికి వెళ్ళానండి. ఊరు వెళ్ళాను, పేలవారం వెళ్ళాను, కట్టాలు వెళ్ళాను.
కడతాలండి.
ఓకే.
ప్రకృతి వ్యాలీ ఏం చూడలేదు మరి?
చూడలేదండి, వెళ్ళలేదండి.
ఓకే ఓకే. మరి మొక్కలే పెంచుతుంటారా మేడం?
మొక్కలు అవి ఇంకా పెంచలేదండి.
ఓకే. ఇప్పుడు వరకు అసలు ఎప్పుడు పెంచలేదా, లేకపోతే ఇప్పుడు పెంచలేదా?
ఇప్పుడే పెంచలేదండి. అంతకుముందు వేసాను, ఇప్పుడు పెంచలేదండి. తక్కువ అండి.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి
చాలా బాధ అనిపించిందండి. ఆ చెట్లు ఇలా నరికేస్తున్నారంటే ఇల్లు అందంగా ఉంటాయి కదండి చెట్లు, అవి నరికేస్తుంటే బాధగా అనిపించిందండి నాకు. చాలా బాధపడ్డానండి మరి.
మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులకు చెప్పండి, చూసే వాళ్ళకి చెప్పండి, చెప్పండి, పర్వాలేదు.
చివరికి చేయాలని అనుకుంటున్నానండి. మరి అందరూ బాగోవాలని అనుకుంటున్నాను. అందరూ కొంత ఇంటింటికి వెళ్ళి చెప్తే కొంచెం క్లాస్ బాగుంటుందని అనుకుంటున్నానండి. మరి అది దేవుని.
ఓకే మేడం. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలు. Thank you.
Thanks అండి.
Damn.